సార్, ఈ నలభై రెండు శాతంలో ఏముంది సార్? ఈ విషయం లేవదీసింది ఎవరు? ఈ దీంట్లో అంత ప్రత్యేకత ఏముందని దీన్ని పట్టుకొని రాద్ధాంతం చేస్తారు సార్?
అసలు నిజానికి నలభై రెండు శాతము అనేది బీసీ సమాజానికి ఉపయోగం లేనటువంటి సమస్య. అసలు కాంగ్రెస్ పార్టీ చాలా తెలివిగా అసలు మేనిఫెస్టోలో నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో ఇస్తున్నాడని పెట్టడమే పెద్ద మోసం. ఎందుకనంటే స్థానిక సంస్థలలో ఆల్రెడీ యాభై శాతం వరకు ఓపెన్ కోటాలోనే గెలుస్తున్నాం. రిజర్వేషన్లు, జనరల్ అన్ని కలిపితే ఇప్పుడు యాభై శాతానికి చేరుకుంది దాదాపు. కొన్ని కొన్నిసార్లు అయితే యాభై శాతానికంటే కూడా ఎక్కువ గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ చాలా తెలివిగా యాభై శాతం ఉన్నదాన్ని నలభై రెండు శాతానికి కుదించినట్టుగా నలభై రెండు శాతం ఇస్తానని పెట్టడం జరిగింది. అసలు నలభై రెండు శాతం ఇవ్వటము అని అంటే అసలు ఇంకా బీసీల ప్రాతినిధ్యాన్ని కుదించి వీళ్ళకి నలభై రెండు శాతమే ఉండాలని చెప్పకనే చెప్పి ఆ సమస్యను ఇంకా నీరుగార్చడానికి పెట్టినటువంటి అంశం. అసలు స్థానిక సంస్థలలో ఏమి లేదు. అసలు ఏనాడు కూడా బీసీలు మేము ఇంతకాలము ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఉద్యమం చేస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బహుజన సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. మేము ఏనాడు కూడా స్థానిక సంస్థల గురించి అసలు ఏ ఒక్క ఏజెండాను కూడా మేము అడిగింది లేదు. కాన్షీరామ్ గారు అసెంబ్లీ పార్లమెంటులో పట్టుకోవటమే రాజ్యాధికారము అనేది నిజమైన అధికారము. అసెంబ్లీ పార్లమెంటులోనే ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వంలోనే ఉంటుంది, దాన్నే పట్టుకోవాలి. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ పెట్టిన నలభై రెండు శాతము అనేది దేని అంటే దాంట్లో అర్థం ఏమనిపిస్తుంది అంటే నాకు అర్థమైంది అంటే మీరు అసెంబ్లీ, మీరు స్థానిక సంస్థలు అన్ని మీకు నలభై రెండు శాతం మీరు ఉండండి, ఇంకా అసెంబ్లీలు అన్ని మేము చూసుకుంటాం, మేము అసెంబ్లీ అన్ని మాకు అంటే మా అగ్రకులాలకు, పార్లమెంట్లు అన్ని పార్లమెంట్ సీట్లన్నీ మా అగ్రకులాలకు అంటే డివైడ్ చేసి చెప్తున్నారన్నమాట. అంటే ఏంది, బడుగు బలహీన వర్గాలకు కేవలం స్థానిక సంస్థలు అంటే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ వాటిల్లల్లా మీరు అక్కడే ఉండండి, మీరు అక్కడే గ్రామాలల్లో ఏమి అధికారం లేని దాంట్లో మీరు ఉండండి, మేమేమో ఈ అసెంబ్లీ అదేవిధంగా పార్లమెంటు సభ్యులు, మంత్రివర్గము, అదేవిధంగా కౌన్సిల్, మండలు ఇవన్నీ మా అగ్రకులాలకు అని డివైడ్గా చేసినట్టుగా ఉంది, చెప్పకనే చెప్పినట్టుగా ఉంది. కాబట్టి అసలు మాకు స్థానిక సంస్థలే వద్దు. అసలు నిజానికి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, రాహుల్ గాంధీ గారు ఎవరి జనాభా ప్రకారం వాళ్లకు వాటా ఇవ్వాలి అని ఇప్పుడు కొత్తగా ఒక నినాదాన్ని ఈ మధ్యకాలం నుంచి చెప్తూ ఉన్నాడు. అంటే ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇవ్వాలనేది రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నప్పుడు మరి నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలి? ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇవ్వాలన్నప్పుడు ఇక్కడ మంత్రి పదవులు ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి కదా. రాహుల్ గాంధీ చెప్పిన దాని ప్రకారం నామినేటెడ్ పదవులు ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి కదా. అదేవిధంగా కౌన్సిల్ సీట్లు కూడా ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి కదా. నామినేటెడ్ పదవులు, కౌన్సిల్ సీట్లు, కాంట్రాక్టులు అన్ని గవర్నమెంట్లో వచ్చే ప్రతిది కూడా బడ్జెట్ కూడా నలభై రెండు శాతం ఇవ్వాలి, అంటే జనాభా ప్రకారం ఇవ్వాలి. అంటే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలి? రాహుల్ గాంధీ ఈ నినాదం ఇచ్చినప్పుడు ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి, అందుకనే నేను జనాభా లెక్కలు కావాలని అడుగుతున్నా అని అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ జనాభా లెక్కలు తీయటం జరిగింది. జనాభా లెక్కలు తీసినప్పుడు రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన పని ఏంటంటే మంత్రివర్గాన్ని రాజీనామా చేయించి వెంటనే ఎనిమిది శాఖలు బీసీలకు మంత్రి పదవులు ఇవ్వాలి. ముఖ్యమంత్రి ఈసారి బీసీలకు ఎన్ని ఇవ్వాలి, ఎస్సీల కన్నా ఇవ్వాలి, నామినేటెడ్ పదవులు బీసీలకు ఇవ్వాలి. అవన్నీ చేయకుండా ఈ లిటిగేషన్ ఉన్న సమస్యను, యాభై రెండు సమస్యను ఆ కోర్టులు అనేక రకాలుగా దాని మీద విధించినటువంటి పరిస్థితులను ఉన్నటువంటి దాన్ని ఈ లిటిగేషన్ సమస్యతోటి ఢిల్లీకి పదే పదే వెళ్ళి ఢిల్లీలో ఉద్యమాలు చేసినట్టుగా నటించి బీసీల కోసం మేము ప్రయత్నం చేస్తున్నట్టుగా నటించి దీని మీద ఎందుకు చేయటము? ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు ఇచ్చేదాని ప్రకారం అయితే నీకు మంత్రివర్గంలో మార్పులు చేయడానికి ఏ ఏ ఏ తీర్పులు లేవు, ఏ చట్టం వ్యతిరేకంగా లేదు, మంత్రి పదవులు ఇవ్వటానికి లేదు, అదేవిధంగా దాంట్లో నామినేటెడ్ పదవులు ఇవ్వటానికి ఇబ్బంది లేదు, కౌన్సిల్ సీట్లు ఇవ్వటానికి ఇబ్బంది లేదు, కాంట్రాక్టులు ఇవ్వటానికి ఇబ్బంది లేదు, బడ్జెట్ ఇవ్వటానికి ఏమి ఇబ్బందులు లేవు, స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ జనాభా ప్రకారం ఇవ్వటానికి ఏమి ఇబ్బంది లేదు. మరి ఎందుకు ఇవ్వటం లేదు? నీ చేతుల్లో ఉండి ఇబ్బందులు లేని, కోర్టులలో తిరకాసు లేనటువంటి, కోర్టులలో లిటిగేషన్ లేనటువంటివి చాలా ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో. వాటి గురించి ఎందుకు చేయటం లేదు? లిటిగేషన్ ఉన్న సమస్యనే పదే పదే ఎన్నుకొని ఇక ఇది నేను చేస్తున్నా ఇవ్వటం లేదని చెప్పటం అని అంటే లిటిగేషన్ లేని సమస్యలు చాలా ఉన్నాయి కదా, ఎందుకు పోరాటం చేయటం లేదు? దీంట్లోనే కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి ఉంది. ఇది చాలా మోసపూరితమైన పార్టీ. ఇది ఏందనంటే ప్రజల్ని మభ్యపెట్టడం కోసమే ఇది పనిచేస్తుంది తప్ప దీంట్లో నిజాయితీ లేదు. స్థానిక సంస్థలలో ఇవ్వటము అని అంటే అది నిరుపయోగం. అది ఇచ్చినా ఏం లేదు, ఇవ్వకపోయినా లేదు, మేము ఎట్లా గెలుస్తాము? నువ్వు ఇస్తానన్నావు కాబట్టి ఇయ్యమని ఇంత పట్టుదల పట్టింది కాబట్టి మిగతా వాళ్ళు ఎవరు అడుగుతున్నారు? ఇప్పుడు బంద్ చేసేయండి ఆ నలభై రెండు సంస్థలను పక్కన పడేసి అసెంబ్లీ సీట్ల కానించి రండి, పార్లమెంట్ సీట్లు రండి. ఇప్పుడు వచ్చే ఎన్నికలలో మేము నలభై ఆరు శాతం సీట్లు జనాభా ప్రకారం ఇవ్వబోతున్నాము అని ప్రకటించండి. మొత్తం మార్పులు చేర్పులు చేయండి. రాహుల్ గాంధీ గారు చెప్పిన సిద్ధాంతాన్ని నువ్వు అమలు చేయాలి కదా, అమలు ఎందుకు చేయటం లేదు? రాహుల్ గాంధీ గారు కూడా ఎందుకు దాన్ని అమలు చేయించడానికి పట్టుబట్టడం లేదు? కాబట్టి ఇవన్నీ కూడా ఇవన్నీ అనవసరమైన విషయాలను కాంగ్రెస్ పార్టీ భుజానికి ఎత్తుకోవడం అనేది దానికి పరిపాటిగా మారిపోయింది.
సార్, దీని మీద ఇంతగానం రచ్చ రచ్చ అవుతుంది. ఒక కూతురు ధర్నా చేస్తుంది సార్ బీసీల కోసమై. మరి పది సంవత్సరాలు అధికారంలో నుండి మరి ఆయన ఎందుకు మౌనం పాటిస్తున్నాడు సార్?
అంటే ఎవరు? కేసీఆర్.
కేసీఆర్ గారు సార్.
అయితే కేసీఆర్ కూడా ఏమని అడుగుతున్నాడు అని అంటే, ఆయన తొమ్మిదవ షెడ్యూల్లో ఈ చేరిస్తేనే ఈ నలభై రెండు శాతము వ్యాలిడిటీ ఉంటుంది, రావటానికి అవకాశం ఉంటుంది అని వాళ్ళ పార్టీ ఆ నిర్ణయంతో మాట్లాడుతూ ఉన్నట్టుగా తెలిసింది, మాట్లాడుతూ ఉంది. కాబట్టి వాళ్ళు కూడా ఢిల్లీనే ఢిల్లీనే అంటే బీజేపీని టార్గెట్గా వాళ్ళు బీజేపీ అది చేయాల్సిన అవసరం ఉంది, బీజేపీ ఎందుకు చేస్తలేదని బీజేపీ మీద మరి యుద్ధాన్ని వాళ్ళు ఎక్కుపెట్టడం జరిగింది. కానీ నువ్వు అన్నట్టు నిరాహార దీక్షల రూపంలో లేకపోతే కార్యక్రమాల రూపంలో దిగలేదు. బిడ్డేమో నిరాహార దీక్ష చేసి యుద్ధాన్ని ప్రకటించి ఇటు కాంగ్రెస్ను అటు బీజేపీని రెండింటిని కూడా గట్టిగా విమర్శలు ప్రారంభించింది. మరి కేసీఆర్ ఢిల్లీకి ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ మూడవ దఫా మూడవ దఫా ఢిల్లీ కార్యక్రమం పెట్టుకుంది, దానికి అందులో మంచి రుచి దొరికింది. దేశవ్యాప్తంగా బీసీల ఓటు బ్యాంకును రాబట్టుకోవటానికి మంచి రుచి, ఒక మంచి ఏజెండా దొరికింది అది. ఇప్పుడు ఈ కేసీఆర్ కూడా మరి నిజానికి ఒకసారైనా రాజ్యాంగ సవరణ చేయాలనుకున్న వ్యక్తి పార్టీ ఎమ్మెల్యేలతోటి నాయకులతోటి కలిసి ఢిల్లీలో ఒక ప్రోగ్రాం పెట్టాలండి. ఎందుకంటే జంతర్ మంతర్ దగ్గర ఒక ప్రోగ్రాం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కేవలం ప్రకటనల వరకే పరిమితమైంది. అసలు కేసీఆర్ సృష్టించిందే ఇటువరకు ఇరవై మూడు శాతానికి యాభై శాతం దాటొద్దు అనే జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఈయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు ప్రభుత్వం తరఫున. వెళ్ళి ఇది ఎందుకు యాభై శాతం దాటొద్దు అని చెప్పి సుప్రీంకోర్టులో ఫైల్ చేయటం జరిగింది కేసు. చేస్తే ఆ తీరా దగ్గరికి బెంచ్ మీదకి వచ్చే సమయంలో దాన్ని విత్డ్రా చేసుకుని వచ్చింది తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం. అసలు మోసం చేసిందే వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడే.
ప్రభుత్వం ఉన్న ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అది
వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడే బెంచ్ మీదకి రెండు గంటలకు వస్తుంది అని అంటే పదకొండు గంటలకు పోయి వీళ్ళ న్యాయవాది ఏదో సాకు చెప్పిండు. అసలు ఏమనలేదు, సుప్రీంకోర్టు ఏం అనలేదు. కానీ మీకు యాభై శాతం దాటొద్దని చెప్పినాక కూడా మీరు ఈ పిటిషన్ ఎందుకు వేసిండ్రు అని ఏదో మొటికాయలు వేసిండ్రు, తిట్టిండ్రు అనేది ఒక ప్రచారంలోకి తీసుకొని వచ్చి దాన్ని వెనకకు తీసుకొని వచ్చింది. అసలు చేసిన మోసం అంతా కేసీఆర్ ప్రభుత్వమే ఈ స్థాయికి ఈ పరిస్థితి రావటానికి కారణం. కాబట్టి కేసీఆర్ కు మొదటి నుంచి కూడా బీసీలు అంటే వ్యతిరేకత ఉంది, బీసీలు అంటే ఇష్టం లేదు. జనాభా ప్రకారం ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు, ఎంపీ టికెట్లు ఇవ్వలేదు. మొత్తం ఏంటంటే వన్ సైడెడ్ పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి చరిత్ర కూడా కేసీఆర్దే ఉంది. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ బీసీల విషయంలో మౌనంగా ఉండి ఊరికనే ఇతరుల మీద సమస్యను నెట్టివేయాలని చూస్తున్నారు.
ఇప్పుడు ఈ విషయం ఎత్తుకుంటే ప్రతిపక్షాలు ఇవన్నీ నిలదీస్తారని చెప్పి కాము ఉంటుండు.
ఆ ఈ ప్రతిపక్షాలు కేసీఆర్ కాలంలో ఇది ఇరవై మూడు శాతానికి తగ్గిపోయి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఎజిటేషన్, మరి ఇదే ఎజిటేషన్ అప్పుడెందుకు చేయలేదు? ఒకవేళ తగ్గిస్తే ఇరవై యాభై శాతం దాటలేదు కాబట్టి ఆ విధంగా ఉంది కాబట్టి బీజేపీ గవర్నమెంట్ మోసం చేస్తుంది అని బీజేపీ గవర్నమెంట్ మీద ఎందుకు యుద్ధం చేయలేదు, ఎందుకు ధర్నాలు చేయలేదు, ఎందుకు ఎజిటేషన్ కార్యక్రమాలు చేయలేదు అంటే ఇక పోతే పోనీ ఉన్న కాడికే ఉంటది, అది బీసీలకే కదా అని చెప్పి ఆయన మౌనంగా ఉండిపోయి ఈ పరిస్థితిని మొత్తం ఈ విధంగా దిగజార్చిండు. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇక నువ్వు పోరాటం చేయాల్సి వస్తే ఇక స్థానిక సంస్థలది ఏమొద్దు, స్థానిక సంస్థలలో మేము యాభై శాతం గెలుస్తున్నాము, నువ్వు ఇయ్యాల్సింది ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, అదేవిధంగా రాజ్యాధికారం ఉన్నటువంటి మండలిలో కానీ లేకపోతే ఈ ప్రభుత్వ నియామకాలలో కానీ వీటిలలోనే ఇవ్వాలి. ఇప్పుడు ఏ పార్టీ మాట్లాడినా బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ లేకపోతే బీజేపీ కానీ ఇవాళ బీసీలకు నిజంగా న్యాయం చేయాలని అనుకుంటే పొలిటికల్ జస్టిసే, ఎవరి జనాభా ప్రకారం వాళ్లకు వాటా ఇవ్వాలి. దానివల్ల ఏమవుతుంది, రజకులు అసెంబ్లీలోకి వెళ్తారు వాళ్ళ జనాభా ప్రకారం, నాయ బ్రాహ్మణులు అసెంబ్లీలోకి వెళ్తారు వాళ్ళ జనాభా ప్రకారం, ఈవెన్ భిక్షా ఈవెన్ సంచార కులాలు కూడా వాళ్ళ వాటా ప్రకారం ఒకటో రెండో అరనో కొరనో వాళ్ళకు దక్కడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ జనాభా ప్రకారం ఇస్తే చాలా కులాలు ఇటువరకు ప్రవేశించినటువంటి చాలా కులాలకు ఇవాళ న్యాయం జరిగే అవకాశం ఉంది. ఆ నినాదం ఎత్తుకుంటేనే నిజమైన పోరాటం, నిజమైన బడుగు బలహీన వర్గాలకు మద్దతు ఇస్తున్నట్టుగా భావించాల్సి ఉంటుంది.